Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తుల కార్యాలు 11వ అధ్యాయము 14వ వచనం చూచినట్లయితే, నీవును నీ ఇంటి వారందరును ఏ మాటల వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఎంట నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి మాకు తెలిపాను. సో ఇక్కడ ఈ సంఘటన ఏంటి అంటే, కొర్నేలి అనే ఒక వ్యక్తి చాలా మంచివాడు. తను శతాధిపతి, నీతిమంతుడు, దేవుడంటే భయపడేవాడు. అలాగే యూదులందరికీ ఒక మంచిగా తను వెళ్తూ ఉన్నాడు. తను అన్యుడు, కానీ తను నీతిగా జీవిస్తూ ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి కలిగిన వాడిగా ఉన్నాడు. అయితే దేవుడు తనతో స్పష్టంగా మాట్లాడిన మాట ఏంటి అంటే, నీవు సీమోన్ పేతుర్ని పిలిపించు, నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుటకు ఏ మాటలైతే మాట్లాడాలో ఆ మాటలు ఆయన ద్వారా నీకు పలకబడుతూ ఉంటాయి. కాబట్టి నీవు ఆయన్ని పిలిపించు సీమోన్ పేతుర్ని అనేసి చెప్పారు. సరే, ఆ మాట దేవుడంటే భయపడతాడు కాబట్టి ఒక అన్యుడయుండి కూడా నీతిమంతుడుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా, ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తిగా తను ఉంటూ ఉన్నాడు. ఒక మంచి హోదాలో శతాధిపతిగా తను ఉండి ఉన్నాడు. అయినప్పటికీ దేవుని మాటకు తను లోబడి తన ఇంటిలో భక్తి కలిగిన సేవకులను పిలిచి అంటే పేతురు ఉన్న ప్లేస్కి పంపించి పేతుర్ని రప్పిస్తాడు. ఈ రప్పించే లోపల తను దేవుని యొక్క వాక్యము కొరకు ఎంత ఆసక్తిగా ఉన్నాడో మనకు తెలుస్తుంది. తన బంధువులు పిలిచాడు, ముఖ్యమైన స్నేహితులను పిలిచాడు. సో వాళ్ళందరినీ కూడా ఇంటి దగ్గర పెట్టి వాళ్ళందరికీ కూడా నేను ఒక్కడనే రక్షించబడితే చాలదు, నేను నా ఇంటి వారు మాత్రమే రక్షించబడితే చాలదు, నా యొక్క స్నేహితులు, నా బంధువులు అందరూ కూడా రక్షించబడాలి అని చెప్పి పేతురు గారు వచ్చేసరికి వారందరినీ ఇంటికి తీసుకొని వచ్చి ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు పేతురు ద్వారా తనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుడు వారి హృదయాలు, అప్పటికే వారు చాలా మంచివాళ్ళు, అందరికీ సహాయం చేసేవాడు కొర్నేలియస్. సో తను తన యొక్క మంచితనం వలన, తనకున్న భక్తి వలన తన దగ్గర పనిచేయ వారు కూడా ఒక మంచి భక్తిగా వారు ఉండి ఉన్నారు. అయినప్పటికీ పరిశుద్ధాత్మ దేవుడు వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు వారి యొక్క హృదయాలు తెరవబడి ఉన్నవి. వాళ్ళందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. పరిశుద్ధాత్మ వరములతో ఆయన వారు నింపబడి ఉన్నారు, అన్య భాషలు మాట్లాడుతూ ఉన్నారు. సో వారందరూ కూడా బాప్తిస్మము పొంది ఉన్నారు. వారి కుటుంబం అంతా కూడా రక్షింపబడి బాప్తిస్మము పొంది ఉన్నారు. సో ఈ కార్యము అంటే వాళ్ళు మంచితనంగా ఉంటూ ఉన్నాడు, నీతిమంతుడుగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు, యూదుల మధ్య ఒక మంచి పేరు తెచ్చుకుని ఉన్నాడు, తన క్రింద పనిచేసే సైనికుల మధ్య తనకు ఒక మంచి పేరు ఉంది, తన స్నేహితుల్లో మంచి పేరుంది, తన బంధువుల మధ్య మంచి పేరుంది. అయినప్పటికీ రక్షణ బాప్తిస్మము తనకు అవసరమై ఉన్నది కాబట్టి దేవుడు అక్కడ యేసుప్రభు వారు తనకు తెలియచెప్పి పేతురుని రప్పించి ఆ మాటలు విన్న తర్వాత వారు ఎంతో చక్కగా వారు రక్షింపబడి బాప్తిస్మమును పొంది ఉన్నారు. ఈ రోజున దేవుడు ఏ మాటల చేత మిమ్మును రక్షించబట్టుటకు, బాప్తిస్మం తీసుకొనుటకు ప్రభు మిమ్మలను నడిపిస్తూ ఉన్నారో ఆ మాటలకు మనము లోబడదాం. ఒకవేళ ఇప్పటికే కొర్నేలి ఇప్పటికే నీతిమంతుడుగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నప్పటికీ తనకు రక్షణ బాప్తిస్మం అనేది అవసరమైంది. అలాగా మనం కూడా ఒకవేళ రెగ్యులర్గా చర్చ్కు వెళ్తున్న వాళ్ళమై ఉండొచ్చు, ఒకవేళ అనేక చోట్ల దేవుని వాక్యము మనతో మాట్లాడుతూనే ఉండొచ్చు. అయినప్పటికీ రక్షణ బాప్తిస్మం లేకుండా మనం ఉంటూ ఉన్నట్లయితే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, మీతోనే మాట్లాడుతున్నాడు. ఏ మాటల వలన రక్షణ మీరు పొందుకోవాలో ఆ మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మీకు తెలియచేస్తూ ఉన్నప్పుడు కొర్నేలి మౌనంగా లేడు, తను రక్షించబడి ఉన్నాడు, తను బాప్తిస్మం కూడా తీసుకుని ఉన్నాడు. ఈ రోజున మీరు ఇంకా రక్షింపబడ్డానికి, మీ పాపాలు ఒప్పుకుని యేసును సొంత రక్షకునిగా అంగీకరించడానికి, లేదా బాప్తిసం తీసుకుని ఇప్పుడు కాదులే తర్వాత తీసుకుందాం లేని ఒకవేళ వెనకంజ వేస్తూ ఉన్నారేమో, ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఇక ఆలస్యము చేయక మీ హృదయాన్ని ప్రభుకిచ్చి బాప్తిస్మం ద్వారా ఆ యొక్క కుటుంబములో, దేవుని యొక్క కుటుంబములో మీరు చేర్చబడాలి అని నేను కోరుతూ నేను ప్రభువుకు మీ నిమిత్తమై ప్రార్థిస్తూ ఉన్నాను. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, నువ్వు గొప్ప దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరం కలిగిన దేవుడు, మహోన్నతుడు అయ్యా, నీకే స్తోత్రాలు. కొర్నేలి తన ఇంటి వారందరూ కూడా ఏ మాటల ద్వారా వారు రక్షించబడతారో ఆ మాటలు నాయన మరి పేతురు గారి ద్వారా మీరు వారికి వినిపించి ఉన్నారు. వారి హృదయాలు తెరవబడి ఉన్నవి, వారు పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు. నాయన వారు తండ్రి రక్షింపబడిన బిడ్డలుగా వారు ఉండడానికి మీరు కృపనిచ్చి ఉన్నారు. మంచివారే, కానీ నీ రక్షణ మంచివారమైనప్పటికీ నీ రక్షణ మాకు అవసరమై ఉన్నది నాయన. నీ యందు భయము భక్తి కలిగిన వారమైనప్పటికీ మాకు బాప్తిసం అవసరమైంది నాయన. ఎవరైతే ఇంకా ఆలస్యం చేస్తూ ఉన్నారో మీరు వారితో మాట్లాడి వారి హృదయాలు కరిగించి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Like చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.